జగన్మోహన్ రెడ్డి, చూస్తున్నావా ఏం జరిగిందో? గోదావరికి వదలొత్తేనో జెరూసలేం వెళ్ళావు, కృష్ణాకు వదలొత్తేనో అమెరికా వెళ్ళావు. ఏమనుకుంటున్నావు పరిపాలన అంటే? ఎన్ని కోట్ల నష్టం జరిగింది ఇదంతా. చంద్రబాబు నాయుడికి నీకు వంత, ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతులు పెట్టుకుని ఎవరు నాశనం చేద్దామని పదవి వచ్చిందని ఒక ఆనందంతో బతుకుతున్నావు. కానీ నువ్వు నీ కేటగిరీ మొత్తం ఎవ్వడు కూడా ఒక్కడ కూడా సరైనడు కాదు. ఓకే, ప్రభుత్వం అంతా ఏమైంది? నీ కింద చేసే ఇంజనీరింగ్ అంతా ఏమయ్యారు? 2-3 రోజులు వదిలే దానికన్నా 2-3 రోజులు కనుక ఇదే 6 లక్షలు వదిలినట్టయితే ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా. ఎవడు భరిస్తాడు ఇదంతా? నువ్వు చేసిన పనులు, చేసిన ధరాగతాలు, చేస్తున్న పాపాలు, చేయబోయే పాపాలు ఎవడు వదిలిపెట్టాడు. దేవుడు ఉండడు, నిన్ను శిక్షిస్తాడు. ఎంతంత అయిపోయిందని ఉబ్బిరిపోయి సంబరపడిపోమాక. ఇంతకింతకు అనుభవిస్తావు నువ్వు. నువ్వేదనుకుంటున్నావు పదవి దక్కింది మనకు, మా బ్రహ్మాండంగా బతుకుతున్నావని.